డోన్ పట్టణంలోని సాయి ఫంక్షన్ హాల్ నందు ఆదివారం ఏర్పాటు చేసిన బలిజల ఆత్మీయ సమ్మేళనాన్ని ప్రతి బలిజ కులస్తులు పాల్గొని జయప్రదం చేయాలని బలిజ సంఘం నాయకులు మర్రి రమణ, ఆల్ మోహన్ రెడ్డిలు తెలిపారు. వారు మాట్లాడుతూ ఆదివారం జరిగే ఈ సభకు వంగవీటి రాధాకృష్ణ హాజరవుతారని, బలిజల యొక్క సమస్యలు ఏమైనా ఉన్నా వాటిని సభలో తెలియజేస్తే వాటి పరిష్కారాలు తెలపటం జరుగుతుందని తెలిపారు.
డోన్, ప్యాపిలి, బేతంచెర్ల బలిజ సోదరులందరికీ నా నమస్కారము. రేపు ఆదివారం రోజు ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఆదివారం ఉదయం పదకొండు గంటలకి డోన్ సాయిశ్రీ ఫంక్షన్ నందు కాపు సంక్షేమ సభ, కాపు సంఘీయులకు కావాల్సిన అవసరాలు, వారికి రావాల్సిన హక్కులు, ఏ మనం ఏ విధంగా ఉండాలి, రాబో కాలంలో ఏ రాజకీయ ప్రయోజనాలు ఏ విధంగా కాపాడుకోవాలి, తర్వాత సంక్షేమం ఏదో ఏ విధంగా ఉండాలి అనే ఈ కొన్ని అంశాల మీద స్టార్ క్యాంపెయినర్ వంగవీటి రాధా గారు మన సభకు హాజరవుతున్నారు. ఈ యొక్క సభకు ప్రతి సంఘీయుడు వచ్చి హాజరై జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. మీ సలహాలు సూచనలు కూడా ఒక వైట్ పేపర్ మీద రాసుకుని వస్తే గిన అవన్నీ క్రోడీకరించి వారి దృష్టికి తీసుకుపోతాము. దయచేసి అందరూ హాజరవలసింది మనవి.
ఐదో నెల ఐదో తేదీ మే నెల ఉదయం పది గంటలకు సాయి ఫంక్షన్ హాలు విజయ టాకీస్ పక్కన భారీ భారీ ఏర్పాట్లు చేయడం అనేది. దీనికి ప్రతి ఒక్క బలిజ సంఘీయుడు వచ్చి వారి సలహాలు ఇస్తూ, వారి సలహాలు సూచనలు ఇస్తే అవన్నీ స్వీకరించి మనం రాజకీయంగా ఏ విధంగా ఎదగాలి, మనల్ని ప్రతి ఒక్క పార్టీ కరివేపాకు వాడుకున్నట్టు వాడుకుంటున్నారు, మనల్ని మనం ఏ విధంగా ఎదగడం లేదు. కనీసం ఈసారన్నా మనం మన యొక్క ఉనికిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో కాపు భవనం కూడా ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ ఈ సభను ఏర్పాటు చేయడం అనేది. కావున ప్రతి ఒక్క బలిజ సంఘీయుడు వచ్చి వాళ్ళ సలహాలను ఇచ్చి ఈ సభను జయప్రదం చేసి ఉత్తరత్ర మనం రాజకీయంగా ఏ విధంగా ఎదగాలి, రాజకీయంగా కాదు అన్ని రంగాల్లో ఏ విధంగా ఎదగాలనే ఉద్దేశంతో ఈ సభను ముఖ్య ముఖ్య ఉద్దేశంతో ఏర్పాటు చేయడం అనేది.
అన్న, ఇంకా ఎవరైనా స్టార్ క్యాంపెయిన్ ఎవరైనా?
స్టార్ క్యాంపెయిన్ వచ్చేసి వంగవీటి రాధాకృష్ణ మరియు ఆర్జే రామకృష్ణ, ఇంకా కొంతమంది ముఖ్య నేతలు వస్తున్నారు. ప్రొఫెసర్ పుల్లారెడ్డి కూడా వస్తున్నారు, రిటైర్డ్ ప్రొఫెసర్ పుల్లారెడ్డి కూడా వస్తున్నారు.
వస్తున్నా.